సూర్యోదయానికి పెద్ద ఆయన విగ్రహాన్ని మీరు తగలబెట్టారు. సూర్యాస్తమయానికి అక్కడే విగ్రహాన్ని నిలబెట్టారు. హాట్సాప్ వరికూటి అశోక్ బాబు గారు.
ఇదే 12 గంటలు దాటక ముందే మా రాజశేఖర్ రెడ్డి గారిని అక్కడే నిలబెట్టుకోవడానికి మేము తీసుకొని వచ్చామని చెప్పేసి మేము చెప్తున్నాం. తగలబెడతారు మీరు. ఎంతమందిని తగలబెడతారు? ఎన్ని విగ్రహాలు తగలబెడతారు? మనుషులు ఎంతమందిని తగలబెడుతున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నా. మీ ఇంటికి వచ్చి మన తగలు కూడా మొదలు పెట్టారు. ఇసుక దోచుకుంటున్నారు, వివోఏలను మారుస్తా ఉంటున్నారు, అధికారుల్ని వాళ్ళు వీళ్ళని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చచ్చిపోలేదని చెప్పేసి అంటున్నారు. చెప్తున్నా, తెలుగుదేశం నాయకులకు చెప్తున్నా, ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఓడిపోయిందేమో కానీ చచ్చిపోలేదని చెప్పేసి చెప్తున్నా. ఈ నియోజకవర్గంలో వరికూటి అశోక్ బాబు ఓడిపోయాడేమో కానీ చచ్చిపోలేదని చెప్పేసి చెప్తున్నా. ఎక్కడ మీ ఎంత తేలుస్తాం, మీ మాటలు, మీరు చేసేటువంటి దోపిడీల్ని ఎదురేస్తాం. వాటిని ప్రతి ఒక్కటి కూడా బయట పెట్టాలని ప్రతి గ్రామంలో ఏ చెరువు తవ్వుతున్నారో చెప్పండి, ఏ ఇసుక.